స్నేహితులు అంటే ఏంటండి, ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా అయినా నిలబడాలి. అట్లాంటిది బయటికి తీసుకుపోయి వీళ్ళు కొట్టే రైట్ ఎవడిచ్చిండు? ఆ కొట్టిన దెబ్బలకి అబ్బాయికి తలిగి ఛాతీకి తగిలిన దెబ్బ వల్లే అబ్బాయి చనిపోయిండని ఇక్కడ ఉన్నటువంటి బంధువులు ఆరోపిస్తున్నారు. ఎవరి స్నేహితులు? ఇవాళ వాళ్ళు ఇవాళ అబ్బాయి ఒక్కరిని చేసి వీళ్ళు ఇక్కడ కొట్టారు. ఇవాళ ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళని సింగిల్ సింగిల్గా అటాక్ చేస్తే రేపు పొద్దున్న ఇవన్నీ ఎటు దారి తీస్తాయి? స్నేహం అంటే ఇదేనా? బయట తీసుకువెళ్ళి తాగడం కొట్టడం ఇది స్నేహమా? కష్టం వచ్చినప్పుడు నిలబడడం స్నేహమా? లేకపోతే ఇక్కడ బయటికి తీసుకుపోయి కొట్టి చంపేయడానికి స్నేహమా? ఒకడు కొడుతున్నప్పుడు ఇంకొకటి బుద్ధి లేదా? ఒకడు కొడుతున్నప్పుడు అరే వద్దురా ఆపురా అని చెప్పి ఇంకో స్నేహితుడు చెప్పడా? వీళ్ళ బుద్ధి గడ్డి తిన్నదా లేకపోతే ఏంది? వాళ్ళ ఈ తల్లి ఆవేదన ఎవరు తీర్చాలి? ఇవాళ రేపొద్దున్న ఈ తల్లికైంది, రేపు ఇంకొక తల్లికి అవుతుంది. ఏంది ఇది అసలు ఏం జరుగుతుంది అంటే చట్టం మీద కానీ లేకపోతే ఉన్న అధికారుల మీద కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ వీళ్ళు ఎవరికి భయం లేదా? అంటే ఒక ప్రాణం అంటే అంత అల్లాటప్ప అయిపోయిందా వీళ్ళకి? అంటే కొడితే ఏం చేసినా ఏం చేయరు, మా వెనక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బాబులు తాతలు అందరు ఉన్నారు, మమ్మల్ని ఎవడేం చేయలేడు అన్న రుబాబా వీళ్ళది? అంత కొట్టే రైట్ ఎవడిచ్చిండు? ప్రాణాలు తీసే రైట్ ఎవడిచ్చిండు వీళ్ళకి? ఇవాళ ఆ తల్లి ఆవేదన ఎవరు తీర్చాలి? ఇవాళ వీళ్ళకైంది, రేపు ఇంకొకరికి అవుతుంది. చట్టాలు కఠినంగా మారి పోలీసులు వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే రేపు పొద్దున ఇంకో ఇన్సిడెంట్ జరుగుతుంది, రేపు పొద్దున ఇంకొకటి జరుగుతుంది. చేతులు దులుపుకోవడం తప్ప ఏం ఉండదు. ఇప్పటికైనా పోలీసులు ఎవరైతే ఇది చేశారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈ స్నేహితులు ఎవరైతే బయటికి తీసుకెళ్లారో, లాస్ట్ ఫోన్ కాల్ ఎవరిది వచ్చిందో వాళ్ళని పట్టుకొని అసలు ఇన్సిడెంట్స్ ఏం జరిగింది ఏంటన్నది కరెక్ట్గా తెలుసుకొని, గొడవకి కారణాలు తెలుసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే రేపు పొద్దున్న ఇంకొక కొంతమంది తల్లులకి కడుపు కోత ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఎవడ పెట్టమన్నాడు? మీ పార్టీలు, మీ తాగుళ్ళు, మీ తిరుగులు, తిరిగితే తిరగండి, ఏడన్నా చావండి, ఏమన్నా చేసుకోండి, బయటికి పోయి అన్నీ చేసుకొని మీరు ఇవాళ రోజున ఒక కొడుకుని తీసుకుపోయి చంపేసిండ్రు. ఏం మీ ఫ్రెండ్షిప్ ఇదా? మీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఉన్న రోజులు మంచిగా తిరుగుతారు, ఏదైనా తేడా వచ్చిన రోజు ప్రాణాలు తీసేస్తారా? ఎవడిచ్చిండు మీకు రైట్ ప్రాణాలు తీసే రైట్? ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఆ ఏమవుతాడమ్మా నీకు?
బావ అవుతాడు.
బావ అవుతాడు. ఎట్లుంటాడు నీతో, ఎట్లా మాట్లాడేది అసలు ఏంది?
నాతో మంచిగానే మాట్లాడేది, మేమిద్దరం క్లోజ్గానే ఉండేది ఎప్పటికీ. మంచిగానే ఉంటాడు, ఏ లొల్లిలకు పోకపోయేది, అంత గలీజ్ మాటలు ఇట్లా ఏం అనకపోయేది. వాళ్ళ అమ్మని కూడా మంచిగానే చూసుకునే, అందరినీ మంచిగానే చూసుకునేది.
నీకు వరుసకు బావైనా నువ్వు మంచిగా చెప్తాను అంటే ఏ రోజు కూడా ఆట పట్టించకపోయేదా నిన్ను?
మంచిగానే జోకులు చేసేది, అంత నన్ను ఏం కొట్టి తిట్టి ఏం చేయకపోయేది, మంచిగానే జోకులు చేసేది, మంచిగానే ఉండేది అందరితోటి.
చివరికి ఎప్పుడు మాట్లాడినావు మీ బావతో?
నిన్న నిన్న ఒక్కసారి మాట్లాడిన, నిన్న నిన్న ఏడు గంటలకేమో మాట్లాడిన అంతే. ఇక అప్పటి నుంచి మళ్ళీ అక్కడ లొల్లి అవుతా అంటే ఇంటికి పో అంటే అప్పుడే ఇక అప్పటి నుంచి మా ఇంటికి వచ్చినాక మొహం కడుక్కుందు పో అంటే అప్పుడే ఇంకా ఆయన హాస్పిటల్ పోయి నన్ను పోనీయలేదు.
అంటే చివరికి ఏం మాట్లాడినావు గుర్తుందా? అంటే ఆట పట్టించేదా నిన్ను?
ఆయన మొత్తం రక్తం వచ్చింది కదా, ఆయన మాట్లాడలే ఇక.
అంటే ఇంటికి వచ్చినా చూసినావా నువ్వు వీడికి వచ్చి?
చూసిన అక్కడ లొల్లి అవుతుంటే పోయినా నేను. పోయి
పోయే వరకే గట్టిగా అవుతుందా గొడవ?
అయిపోయింది. మా డాడీ వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళని తిట్టి ఆయన బండి ఎక్కించిళ్ళు. ఎక్కిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఇంట్లోకి పోయి మొహం కడుక్కుంటా అంటే రానంటాండు. పోలీస్ స్టేషన్ పెడతామంటే హాస్పిటల్ పోతామంటే రాను, వాళ్ళ సంగతి ఎట్లా చూడాలి అట్లా చూస్తా అని అన్నాడు ఇక్కడ. అంతే డాడీ వాళ్ళు వీళ్ళందరూ అంటే బండి ఎక్కి ఇట్లా వెళ్ళి అత్త నేను అత్త నువ్వు హాస్పిటల్ రాకుంటే అత్త నడుచుకుంటూ పోయింది. మా అన్న బండి ఎక్కించుకుపోయిండు, మా బావని మా డాడీ వాళ్ళు బండి ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయిళ్ళు. తీసుకుపోయిన తర్వాతకి ఎవరికి ఫోన్ చేస్తే కొంచెం ఆధార్ కార్డు అవసరం లేదు చనిపోతా అన్నాడు కదా అని అన్నాడు. అనగానే ఇక గప్పటి వరకే.
కనీసం కన్న తల్లి కూడా చూడలేదమ్మా, నువ్వన్నా చూసినావు చివరి చూపు ఆ అబ్బాయిని మాట్లాడుకొని. ఎందుకు వాళ్ళ అమ్మ అటు ఉరికింది, నువ్వు ఒక్కదానివన్నా చూసినావు, కనీసం నీకన్నా చూపు దక్కింది.
నేను హాస్పిటల్ కూడా పోతా అన్నా వద్దు అన్నారు.
పోనీలే నిన్ను.
నేను ఏడుతున్నాను నైట్ అప్పుడే చచ్చిపోయింది అన్నారని నేను ఏడుస్తా అని నాకు చెప్పలేదు ఎవరు. మా డాడీ కూడా నైట్ నుంచి నేను నిద్ర పోలేదు. తెల్లారి సేపు నన్ను మూడు గంటల సేపు నైట్ నుంచి పది గంటల సేపు నుంచి నైట్ తెల్లారి గంటల మూడు అయ్యే సేపు మంచిగానే ఉన్నాడు మంచిగానే ఉన్నాడు బావకి ఏం కాలేదు అని డాడీ చెప్పిండు. చెప్పి నన్ను వండుకో వండుకో రేపు పొద్దున తీసుకోతాను మమ్మీ వీళ్ళందరూ చెప్పిండు. మంచిగానే ఉన్నాడు రేపు పోవచ్చు కదా అని వండుకున్నాను. నేను అప్పటికి కూడా నిద్ర పట్టలే నాకు.
నువ్వు అనుకున్నావా చూసిన దెబ్బలకి ఆ ఒంటి మీద ఉన్న దెబ్బలకి ఏం కాదు అనుకున్నావా, లేకపోతే ఇట్లా అవుతుంది అనుకున్నావా?
ఏం కాదు అనుకున్నా. హాస్పిటల్ పోతున్నాక రేపు వస్తాడు కదా ఇవాళ వస్తాడు కదా అనుకున్నా. కానీ వాళ్ళది మాత్రం అస్సలు వదిలేదు లేదు.
అంటే ఎవరు అంటే వీళ్ళ